మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి పెళ్లిరోజు సందర్భంగా భూపాల్ రెడ్డి, రమాదేవి దంపతులను వారి నివాస గృహంలో బీఆర్ఎస్ శ్రేణులు సత్కరించారు. ఈ సందర్భంగా పెళ్లిరోజు శుభాకాంక్షలు తెలిపారు. శుక్రవారం మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి పెళ్లిరోజు సందర్భంగా భూపాల్ రెడ్డి, రమాదేవి దంపతులను స్థానిక నివాస గృహంలో పలువురు బీఆర్ఎస్ నాయకులు మర్యాదపూర్వకంగా కలిసి పూల మొక్కలు అందజేసి శాలువాలతో సన్మానించి పెళ్లిరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నల్గొండ జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ రేగట్టె మల్లికార్జున్ రెడ్డి, నల్గొండ మున్సిపల్ మాజీ చైర్మన్ మందడి సైదిరెడ్డి, నార్కట్పల్లి మాజీ ఎంపీపీ నరేందర్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ రావుల శ్రీనివాసరెడ్డి, భువనగిరి దేవేందర్, బొజ్జ వెంకన్న, మైనార్టీ నాయకులు జాఫర్, జంగయ్య, దొడ్డి రమేష్ కుమార్, బొజ్జ కిరణ్ కుమార్, మెండు చంద్రశేఖర్ రెడ్డి, అవినాష్, వరకాంతం రాజేష్ రెడ్డి, శ్రీనివాస్, సిరిగిరి సురేష్ రెడ్డి, ఊట్కూరు వెంకటరెడ్డి, మహేందర్ రెడ్డి, గుండ్రెడ్డి యుగంధర్ రెడ్డి, గణేష్, పిన్నపురెడ్డి సైదిరెడ్డి, యాదగిరి, నరసింహ, వెంకటేశ్వర్లు, రవి తదితరులు ఉన్నారు.